Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా వెజిటబుల్ పులావ్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఒకేసారి అన్ని రకాల కూరగాయలని తినడం అనేది చాలా మంచిది. సో అందుకని అప్పుడప్పుడు వెజిటబుల్ పులావ్ చేసుకుని తింటూ ఉండాలి. సో ఇప్పుడు ఈ రెసిపీ చేయడం కోసం ఏం అవసరం అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను ముందుగా క్యారెట్లు తీసుకున్నాను. అంటే ఈ వెజిటబుల్స్ ఆ వెజిటబుల్స్ అనేది ఏం లేదు, మన దగ్గర ఏ ఉన్నా కూడా చేసుకోవచ్చు. క్యారెట్, అదేవిధంగా టమాటాలు, కొంచెం పుదీనా మరియు కరివేపాకు. అదేవిధంగా ముందు రోజే నేను ఇలా పచ్చి బఠానీలను కొన్ని నానబెట్టుకున్నాను. తర్వాత మిల్ మేకర్ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ముందు నానబెడితే సరిపోతుంది చేసుకునే ముందు. తర్వాత మా ఇంట్లో బీరకాయలు మరియు బీన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ రెండు కూడా వాడాను. తర్వాత క్యాప్సికము, ఆలుగడ్డ, పచ్చిమిర్చి. సో ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అనే కాదు, మన ఇంట్లో ఇంకా ఎక్కువ వెజిటబుల్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు గ్లాసుల బియ్యంతో చేయాలనుకుంటున్నాను. అంటే కొంచెం పెద్ద గ్లాస్ తీసుకున్నాను. సో మూడు గ్లాసుల బియ్యంతో నేను వెజిటబుల్ సలాడ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. మరియు అదేవిధంగా ఖచ్చితంగా మనము ఇలా మసాలా దినుసుల్ని కూడా వేసుకోవాలి. లవంగం, ఇలాచి అండ్ మన దగ్గర ఉన్న బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, అలా కంప్లీట్గా ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో కాకపోతే తక్కువ క్వాంటిటీ వాడతాము పులావ్లో, అంటే ఇది వెజిటబుల్ బిర్యానీ కాదు కాబట్టి తక్కువ క్వాంటిటీ యూస్ చేస్తాము. సో వీటన్నిటిని తీసుకున్న వాటిని ఫ్రెష్గా కడిగేసి ఈ విధంగా మనకు ఎంత పెద్దగా ఉండాలో చిన్నగా ఉండాలనేది చూసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి అన్ని కూరగాయల్ని. తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు మూడు పెద్ద గ్లాసుల బియ్యం నానబెట్టాను. మామూలుగా మనం చిట్టాగలు అని అంటాం కదా, సో అట్లా మూడు చిట్టాగలతోని బియ్యంని నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త వేగాక ఇందులో మనం ఇప్పుడు జీలకర్రని కూడా యాడ్ చేసేయాలి. ఆవాలు జీలకర్ర కాసేపు వేయించుకోవాలి. ఇవి రెండు కాస్త వేగాక ఇందులో ముందుగా మనం మసాలా దినుసుల్ని తీసుకున్నాం కదా, సో వాటన్నిటిని వేసేయాలి. వీటిని కూడా కాస్త సేపు వేయించుకోవాలి. సో నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. సో ఇక్కడ నేను అందుకే వీటిని వేసిన తర్వాత కాసేపు వేయించాను. వేయించిన తర్వాత సరిపడా పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. కంప్లీట్గా వెజిటబుల్ పులావ్ని పచ్చిమిర్చితోనే చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను. సో పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా చాలా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఈ వెజిటబుల్ ఆ వెజిటబుల్ అనేది ఏం లేదు, నార్మల్గా మనం కట్ చేసుకున్న అన్ని వెజిటబుల్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలి. కొంచెం క్యారెట్ హార్డ్గా ఉంటుంది కాబట్టి ముందు క్యారెట్ని వేస్తే కాస్త ఎక్కువసేపు మగ్గుతుంది కాబట్టి. తర్వాత అన్ని క కూరగాయలు మనం ఏవైతే తీసుకుంటామో అవన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ వేసేసుకుంటూ కలిపేయాలి. ఇక్కడ నేను బీన్స్, మళ్ళీ క్యాప్సికము, అదేవిధంగా బీరకాయ, అన్నిటినీ వేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ నేను ఉల్లిపాయ వెల్లుల్లి వేయలేదు, అంటే మేము ఫాస్టింగ్ ఉందని చెప్పేసి ఇలా చేస్తున్నాము. కానీ మీరు ఖచ్చితంగా ఉల్లిపాయని వేసుకోండి స్టార్టింగ్లో, చాలా బాగుంటుంది. తర్వాత ఆలుగడ్డలు, మళ్ళీ బఠానీ, అదేవిధంగా కరివేపాకు, పుదీనా, ఇంకా కొత్తిమీర ఇంట్లో లేదని నేను వేయలేదు, ఖచ్చితంగా మీరు వేసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత మిల్ మేకర్ నానబెట్టింది కూడా వేసేసుకొని అన్నీ నీట్గా కలిపేసుకోవాలి ఒకసారి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగానే కంప్లీట్గా మగ్గిచ్చేసుకోవాలి కాసేపు. మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఎప్పుడు కూడా వెజిటబుల్ పులావ్ కానీ వెజిటబుల్ కర్రీస్ కానీ ఏవైనా ఎక్కువ చేసినప్పుడు మరీ ఎక్కువ కూడా వెజిటబుల్స్ని ఉడికించొద్దు, అందులో ఉన్న పోషకాలు మొత్తం వెళ్ళిపోతాయి. సో నార్మల్గా అంటే మనకు తినడానికి వీలుగా ఉన్నంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ బియ్యం వేసి ఉడికిస్తాం కాబట్టి. సో ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కంప్లీట్గా ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. సో ఇక్కడ చాలా ఎక్కువ క్వాంటిటీ నేను కూరగాయలు యూజ్ చేశాను. తర్వాత ధనియాల పొడి కూడా సరిపడా చూసి వేసుకోవాలి. మీకు ఏదైనా ఇష్టం ఉంటే మసాలా పొడిని కూడా ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడ నేనేం వేయట్లేదు. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని కాస్త మగ్గించుకోవాలి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదైన ఇలాంటి రెసిపీస్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూడాలి. సో చాలా బాగా మగ్గిపోయిందన్నమాట. సో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూనే మొత్తం వెజిటబుల్స్ని నీట్గా ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మూడు పెద్ద గ్లాసులు బియ్యం తీసుకున్నా అని చెప్పాను కదా. సో ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్ లాగా మూడుటికి నాలుగున్నర కప్పుల అంటే గ్లాసుల వాటర్ పోస్తున్నాను. అంటే ఒక బియ్యానికి ఒకటిన్నర పోస్తున్నాను. అయితే పుల్లలు పుల్లలుగా వస్తుంది. లేదు పాత బియ్యం అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువనే పోసుకోండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ పడుతుంది పాత బియ్యంలో. తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం మొత్తాన్ని ఇందులోకి వేసేయాలి. మెయిన్గా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బియ్యం కొలత, వాటర్ కొలత. ఒక గ్లాస్కి ఒకటిన్నర వేస్తే సరిపోతుంది. లేదు పాత బియ్యం అయితే ఇంకొంచెం ఎక్కువ వేసినా పర్లేదు. సో చూసుకొని చేసుకునేటప్పుడు వేసుకోండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని చాలా బాగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సో ఆల్మోస్ట్ నేను మూత పెట్టి ఉడికిచ్చాను. ఇక్కడ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. మళ్ళీ నెయ్యి యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి నీట్గా. మరీ బాగా కూడా కలిపేయద్దు, అన్నం విరిగిపోతుంది కదా. సో అందుకని ఇలా చేయాలి. నేను నార్మల్గా నార్మల్ బియ్యంతోనే చేశాను. మీకు ఇష్టం ఉంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా యాజ్ యూజువల్ కామన్గా మనం అన్నం ఏ విధంగా ఉడికిస్తామో ఆ విధంగా ఉడికించేసి అడగంటకుండా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా సింపుల్గా చేసేసి సరిపోతుంది. మంచిగా ఒకసారి కలిపేసి కంప్లీట్గా మనము దమ్ వేసేయాలి. సో నీట్గా మూత పెట్టేసి అప్పుడు చాలాసేపు కొంచెం సిమ్లో పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వెజిటబుల్ పులావ్ రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.